హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, మొదటి విడత కింద ఎంత విడుదల చేయబోతున్నారు, అలాగే అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి రైతుల ఖాతాల్లో 20,000 రూపాయల వరకు జమ చేయడానికి సిద్ధపడుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. సో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో కలిపి మొత్తంగా 20,000 రూపాయలు వేయబోతున్నారు. 3 విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది. 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. ఈ annadata sukhibhava మొదటి విడత కింద 5,000 రూపాయలు విడుదల చేస్తారు. అలాగే పిఎం కిసాన్ 2,000 రూపాయలతో కలిపి మొత్తంగా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ annadata sukhibhava డబ్బులు, పిఎం కిసాన్ సంబంధిత డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుందని తెలియజేయడం జరిగింది. ఈ జూన్ 20 తేదీన యోగా డే సందర్భంగా విడుదల చేస్తామని చెప్పారు, కానీ పోస్ట్ పోన్ చేశారు. సో పిఎం కిసాన్ 20 విడతకు సంబంధించి వెబ్సైట్లో విడుదల చేయడానికి డేట్ ఏమీ మెన్షన్ చేయలేదు. సో దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సమయానికి విడుదల చేస్తామని అంటున్నారు. మ్యాక్సిమం మనకు ఈ నెల ఆఖరిలో అంటే ఈ జూన్ 30 తేదీ వచ్చేలోపు రేపు ఎల్లుండు అలా పడే అవకాశం ఉంది. ఒకేసారి రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు జమ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం నుండి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మొదటి విడత కింద 5,000 రూపాయలు విడుదల చేస్తారు. సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు, అలాగే పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్, అలాగే బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు సచివాలయంలో రైతు సేవా కేంద్రాల్లో ఇవ్వాలని అన్నారు. సో ఎవరి డీటెయిల్స్ అయితే ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లో లేవో వాళ్ళు వేలిముద్ర వేసి వాళ్లకు సంబంధించిన ఈకేవీసీ చేసుకోవాలని ప్రభుత్వం తెలియజేసింది. ఫార్మర్ ఐడి ఉండాలి. రైతుకు ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది ఇస్తున్నారు. ఆ కార్డు ఉన్నవారికి annadata sukhibhava, పిఎం కిసాన్, యంత్ర సేవ, ఎరువులకు సబ్సిడీ, అలాగే తక్కువ రేటుకు పురుగుల మందులు, ఎరువులు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఈ కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే మనకు అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ap annadaathasukhibhava.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ నో your status అని ఉంటుంది. ముందు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఉంటుంది, దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.